పాము చిదిగిపోయింది, కుంభస్థలం పగిలి ఏనుగు మరణించింది, ఉభయుల దేహాలు కింద పడ్డాయి. కానీ మరణించింది ఎక్కడ? అవాచీన కైలాస నికటంబు సువర్ణముఖరి తటంబునగుటం చేసి కాద్రవేయ భద్రగజంబులు రుద్రగణాకారంబులు దాల్చిరి. ఈ స్థూల శరీరాన్ని ఏముందండి, లోపల జీవుడున్నాడు కదా, వాడు శివభక్తి వైభవం చేత వారు ఉభయులు దివ్య శరీరములతో దాని నుండి వెలికి వచ్చారు. అప్పుడు ఆ పరమేశ్వరుని ముందు నిలబడి నమస్కారం చేసుకుంటున్నారు వారు ఉభయులు కూడా. ఆ పరమేశ్వరుడు వారికి సాక్షాత్కరించి మీకు అభీష్టంబులయ్యవి అని అడిగట్ట. ఇక్కడ వారు చేసినటువంటి స్తోత్రం చాలా దివ్యమైన స్తోత్రం రచించారు ఇక్కడ ధూర్జటి గారు. జయ జయ కలసి సుతగిరి కన్యా శైవలనీతట కల్పమహీరుహ, జయ జయ దక్షిణ రజత క్షితిధర సంయమి సేవిత పాద సరోరుహ, జయ జయ పీన జ్ఞాన ప్రసవాచల కన్యాకుచ దృఢ పరిరంభణ, జయ జయ కృత దుర్గాధరణీధర సాన వినోద విహార విజృంభణ, జయ జయ భారద్వాజాశ్రమ నవ సరసిజ కేళీ వన పరితోషిత. దేవా నిను వర్ణింపరమా వాగ్దేవీ వల్లభులైనను శక్తులే, నీ విధమెరుగక నిఖిలాగమముల నెర్పరులైనను జీవన్ముక్తులే. కొందరు సోహమ్మని అద్వైతాకుంఠిత బుద్ధిని నిన్ను భావింతురు, కొందరు దాసోహమ్మని భక్తిని గుణవంతునిగా నిన్ను సేవింతురు. కొందరు సోహం అని అద్వైత భావంతో సేవిస్తే, కొందరు దాసోహం అని నిన్ను సగుణునిగా భావిస్తారు. కొందరు మంత్రరహస్యమవని నిన్ను గోరి సదా జపనియతను తింతురు. కొందరు నువ్వు మంత్రరహస్య స్వరూపుడవని జపంతో ఆరాధన చేస్తారు. కొందరు హఠయోగార్థాకృతివని కుండలి చేయ మారుతము ధరింతురు. కొందరు నిన్ను కుండలిని రూపంతో ఉపాసన చేస్తారు. ఇలా ఎవరు ఎలా ఉపాసన చేసినా తుదినందరూ తమ ఇచ్చల ఏ ఏ త్రోవల పోయినా నీ చిద్రూపము గదియక గతి లేకుండుట నిజమని చాలింతురు మది సంతాపము. ఎన్ని మార్గాల్లో వెళ్ళినా ఆ శివుణ్ణి ఆశ్రయిస్తున్నాం అని తెలుసుకుని ఆయన్ని ఆశ్రయించితేనే గతి, లేకుంటే లేదని తెలుసుకుని శాంతిని పొందుతున్నారు. నిన్ను సేవించిన కృతకృత్యుడు మరి నేరడు తక్కిన నీచుల గొల్వగా, నిన్ను శరణంబని నిలిచిన ధీరుడు నేరడు తక్కిన చోటుల నిల్వగా, నీవని ఎడి నిధిగాంచిన ధన్యుడు నేరడు తక్కిన అర్థము గోరగా. శివుడనే నిధిని చూసిన వాడికి మరి ఏ సంపద మీద ఆసక్తి పుట్టదు, అదే పెద్ద సంపద. స్వామి నీ మాహాత్యము మే మింతింతని మితి చేయగ మతినంతటి వారము. శివుడు అంతటి వాడు అంతటి వాడు అంటే నువ్వు చెప్పేవెంతో అంతటి వాడేనా, ఇంకా ఎంతటి వాడో? కనుక పొగుడుతూ ఉంటే ఇంకా నిన్ను కొరత పెట్టేసిన వాళ్ళం అయిపోతామేమో. ఏదో మా బుద్ధికి ఎంత అందిందో అంత అన్నాము, కానీ మా బుద్ధికి ఎంత అందిందో అంతేకాదు, నువ్వు ఇంకా ఎంతో, అందుకే నిన్ను కొలుచుకున్నామన్నారు. కొలుచుకోవడం అనే మాటకు అర్థం ఒక్కసారి ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుందండి. కొలుచుకోవడం అంటే అర్థం ఏంటి? మెజర్ చేయడం కదా కొలుచుకోవడం. భగవంతుని మనం కొలుచుకుంటున్నాం. ఆ మాటలోనే అర్థం ఏంటంటే ఆయన కొలత కందని వాడు, నువ్వు ఎంత చెయ్యగలవో అంత చేసుకుంటున్నావు, ఇదే కొలత అంటే. ఇది గుర్తుపెట్టుకోండి. కానీ భగవంతుడిని కొలుచుకుంటున్నాం అంటే అర్థం కొలత కంతని వాడిని నేను చెయ్యగలిగినంత మేర చేసుకుంటున్నాం. ఇది తెలిస్తే అహంకారం పోతుంది ముందు. లేకపోతే నేను ఫలానా చేశానండి ఫలానా చేశానని నువ్వెవడు చేయడానికి? ఆయనకి ఏం చేస్తే సరిపోతుంది, ఏం చేస్తే కావాలి ఆయనకి? కనుక పరమాత్మ ఇలా ఉంటాడు అని చెప్పినా ఒక తప్పే.